హలో గైస్, ఈరోజు వచ్చేసి మనం జీటీఏ ఫోర్ అయితే ఆడుతున్నాం. జీటీఏ ఫోర్ కాదులేండి, GTA four Liberty City స్టోరీస్లో మనం లూయిస్ అయితే ఆడుతున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి జస్ట్ అలా ఫ్రీ రోమింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదే ఎక్కడికంటే ఎయిర్పోర్ట్ దగ్గరికి, ఇంకా ఏదైనా ఒక చిన్న రాబరీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో కొంచెం లెంత్ అయింది, కాకపోతే నేను దాన్ని అక్కడక్కడ ఫాస్ట్ అయితే పెడతాను, మరి మీరు చూస్తారో చూడరో అని అయితే పెడుతున్నా. సో ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ కరెక్ట్గా టెన్ అయితే కొట్టండి. సో మీరు టెన్ చేయగానే మీకు ఇంకా జీటీఏ ఫోర్ వీడియో అయితే వచ్చేస్తుంది. అదేంటంటే మిషన్ వీడియో అయితే వస్తుంది, డ్రగ్ మిషన్ వీడియో. సో ఇంకా మీరు ఎందుకు లేటు, గేమ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంకైతే మనం బయటికి వెళ్ళి, నావి రెండు కార్లు అయితే ఉన్నాయి మరి. సో ఆ రెండు కార్లని టచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు అనిపిస్తుంది, ఎందుకంటే నాకు రెండు కార్లు అంటే చాలా ఇష్టం. ఆ బ్లాక్ కలర్ది వచ్చేసి నేను ఎప్పుడైనా క్లాస్కి వెళ్దాం అనుకున్నప్పుడు, ఈ కార్ వచ్చేసి ఏదైనా రేస్కి కానీ లేదంటే ఏదైనా నాకు పని పడి ఫాస్ట్గా వెళ్ళాలన్నప్పుడు ఈ కార్ అయితే పోతాను. సో దీనికైతే నేను నైట్రో కూడా పెట్టించాను, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే వెళ్తుంది. చూడవచ్చు కింద నైట్రో. సో దీనికి వెనకాల సైలెన్సర్ ఉంది, కింద సైలెన్సర్ ఉంది. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి చీట్ అయితే చేసి ఒక చిన్న కామెట్ కార్ని అయితే పిలుద్దాం. ఎస్ ఇదే. సో ఇది కూడా కొంచెం స్పీడ్ వెళ్తుంది, కాకపోతే ఆ కార్ అంత అయితే పోదు. ఆ కార్ ఇంకా చాలా స్పీడ్ అయితే వెళ్తుంది, అది నైట్రో కార్ కాబట్టి. సో దీనికి నైట్రోస్ లేవు. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రైట్ అనుకుంటా, ఎస్ రైట్. ఇక్కడ నుంచి ఆ సిటీకి వెళ్ళాలా ఏ సిటీకి వెళ్ళాలా అనేది నాకు గుర్తులేదు. అంటే దీనిలో త్రీ సిటీస్ అయితే ఉన్నాయి why city లాగా. సో ఒకసారి మ్యాప్ తీసి అయితే పాయింట్ అయితే పెట్టుకుందాం. సో ఆ ఎయిర్పోర్ట్ అదిగోండి ఇదే, ఇది ఇక్కడ ట్రయాంగిల్ సమ్లో ఉంది కదా, సో అదే కొంచెం ఏ లాగా, సో అదే అనమాట. అండ్ ఇక్కడ ఒక పార్క్ కూడా ఉంది, చాలా పెద్దది అది. నాకు తెలిసినంత వరకు ఒక టూ ఎకరస్ త్రీ ఎకరస్ లెక్క ఉంది. సో అది వచ్చేసి అనమాట. అండ్ ఆల్రెడీ నేను ఇక్కడ చూపిస్తున్న పాయింట్కి అయితే వెళ్ళాను, ఒకసారి వీడియోస్లో చెక్ చేసుకోండి ఉంటుంది. అండ్ మనం ఓకే ఇప్పుడైతే అక్కడికైతే వెళ్ళిపోదాము.
Please make a U-turn where safe.
so First మీకు కొంతసేపు అయితే టైం ల్యాప్స్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఇదంతా సుత్తి కాబట్టి మీకు జర్నీ అనేది.
In fifty yards, turn left.
So కొంతసేపు అయితే మాట్లాడతాను, మళ్ళీ అయితే టైం ల్యాప్స్ పెడతాను. పార్క్ దాకైతే చూడండి, అంటే పార్క్ దాకైతే పెడతా, మిగతా టైం ల్యాప్సే, ఎందుకంటే అంతసేపు మాట్లాడాలంటే నాకు బోర్ కొడుతుంది కదా.
In eight hundred yards, turn left.
బోర్ కొట్టడమే కాదు నోరు నొప్పి కూడా వస్తుంది.
ఓకే, ఇదే అనమాట లెఫ్ట్ సైడ్లో ఉండేదే పార్కు. స్ట్రక్ అయితే అయింది మధ్యలో, ఓ స్ట్రక్ అవుతుంది, లాగ్ అయితే అవుతుంది. సో ఇక్కడ ఈ పార్క్లో వెళ్ళకుండా కూడా వెళ్ళొచ్చు మనం వేరే రూట్లో.
Please proceed to highlighted route.
కాకపోతే ఈ రూట్లో మనకి కొంచెం దగ్గరగా అయితే వెళ్ళొచ్చు.
In two hundred yards, turn right.
so దానివల్ల సో చూడొచ్చు, ఇటు సైడ్ ఒక ఇటు సైడ్ చాలా పెద్దది, And అటు సైడ్ కూడా. అండ్ ఇది వచ్చేసి మిడిల్లో అయితే ఉంది మనకి రోడ్డు. అండ్ మనం ఇక్కడైతే రైట్ అయితే తీసుకోవాలి. ఓ ఈ వాన పడ్డం వల్ల ఈ వీడియో start చేసినప్పుడే వాన పడుతుంది ఇది.
In eight hundred yards, turn left.
So దానివల్ల ఏమవుతుందంటే టైర్లు అయితే డ్రిఫ్ట్ అయిపోతున్నాయి ఆ రైన్కి. అంటే జీటీఏ ఫోర్ తెలుసు కదా మీకు, రియలిస్టిక్గా పెట్టాడు మరి వాడు. ఆ రిఫ్లెక్షన్స్ కూడా చూడండి భయంకరంగా అయితే ఉన్నాయి. ఓహో, మనం చాలా చాలా స్పీడ్గా అయితే వెళ్తుంది కారు కామెట్. యాక్చువల్లీ నేను స్పీడోమీటర్ అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ లెఫ్టే కాదు స్ట్రైట్ కూడా వెళ్ళొచ్చు.
In two miles, turn right.
అంటే ఇక్కడ left కాదులేండి, దీన్నే గుద్దుకొని కూడా వెళ్ళిపోవచ్చు మనం యాక్చువల్లీ.
Calculating route.
ఇలాంటిదే ఇంకోటి రైట్ సైడ్లో అయితే ఉంది సేమ్ ఇలాగే కన్స్ట్రక్షన్ అవుతూ.
Please make a U-turn when safe.
దాన్ని అయితే మనం ఒక మిషన్లో పేల్చేస్తాము. సో ఆ పేల్చిండేది కూడా మనం వచ్చే రూట్లో చూద్దాం వచ్చేటప్పుడు. ఇప్పుడైతే వద్దులేండి, మళ్ళీ దూరం అయిపోతుంది దూరం అవుతుంది.
Calculating route.
So అది ఆ పార్క్లో తిరగకుండా స్ట్రైట్లో వెళ్తే ఆ రోడ్డు వస్తుంది. పార్క్లోకి దూరి ఇలా వస్తే ఇలా అయితే వస్తుంది. ఓకే, ఇక్కడైతే లెఫ్ట్కి వెళ్తే వెళ్దాం.
Please proceed to highlighted route.
ఇది రైట్ చూపిస్తుంది, కాకపోతే మనం ఇక్కడ left తీసుకోవాలి.
In four hundred yards, turn right. Bing bong.
ఇదేంటి ఇది ఇంకా బ్యాక్కే చూపిస్తుంది ఈ రూట్లోకి వచ్చినా కూడా. వెయిట్ వెయిట్, వెనకే వెళ్ళాలేమో. లేదు లేదు, వచ్చింది వచ్చింది. ఓకే, ఓ ఈ రెయిన్ ఉంది చూడండి, అసలు ఈ రెయిన్ పెట్టుకొని తన్నితే కూడా పాపమే లేదు, ఇలా వస్తుంది ఇది.
In four hundred yards, turn left.
యాక్చువల్లీ జీటీఏ ఫోర్ అంటే ఆ పాత ల్యాప్టాప్లో ఉన్నప్పుడు యాసర్ ల్యాప్టాప్ ఉంది నా దగ్గర, అప్పుడు ఒక రికార్డ్ అయితే చేశాను మరి జీటీఏ ఫోర్ది. సో ఒకసారి వెళ్ళి చెక్అవుట్ అయితే చేయండి. దాంట్లో అయితే ఫుల్ ల్యాగ్, మరి ఎట్లా తీసానో ఏం పాడో.
In one hundred yards, turn left.
అంటే అది ఎయిట్ జీబీ ర్యామే Actually, four GB RAM అప్పుడు. ఫోర్ జీబీ ర్యామ్ని మళ్ళీ ఎయిట్ జీబీ ఎక్స్టెండ్ చేసి మా చెల్లి వాళ్ళకి ఇచ్చేస్తాను.
Bing bong.
so అది one T B hard disk, eight G B RAM, graphic card Intel Intel graphic కార్డే, five hundred five hundred M B graphic card.
In one hundred yards, turn left.
So నాకైతే అది బాగా కొంచెం లక్కీగా ఉండింది.
In two miles, turn right.
కాకపోతే దాంతో ఏం recording చేయలేను, Mine craft recording చేయలేను, జీటీఏ ఫోర్, జీటీఏ ఫైవ్ ఇలాంటివి ఏం రికార్డ్ చేయలేను. సో దానివల్ల అయితే డిలీట్ చేసేసినాను. సో సరే ఆ ల్యాప్టాప్ అయితే ఇచ్చేసినాను. మా అత్తని అడిగి మీకు చెప్పాను, అదే అన్బాక్సింగ్ వీడియో చేశా కదా, ఆ వీడియోలో ఉండే ల్యాప్టాప్ అయితే తీసుకున్నాను. సో ఇది కొంచెం మేలు, eight G B RAM, eight G B ర్యామే కాకపోతే చాలా మేలు రికార్డింగ్కి. ఇట్లా ల్యాగ్ అయినా రికార్డ్ అయితే అవుతా ఉంది. అది మరి కారు కూడా కదిలేదు చూపిదు, జస్ట్ సౌండ్ వస్తూ ఉంటుంది, క్యారె అక్కడే నిలిచిపోయి ఉంటుంది.
నేను ఎయిట్ జీబీ ర్యాము. నా పీసీ స్పెక్స్ వచ్చేసి, అంటే నా ల్యాప్టాప్ స్పెక్స్ వచ్చేసి, నాకు తెలిసి రైట్ తిరగాలి మనం. ఒక్కోసారి మ్యాప్ దగ్గర చూపిస్తుంది, అప్పుడు అర్థం కాదు. So eight G B RAM, five twelve G B S S D, ఇంకా అదేంటిది A M D graphic card, Ryzen processor. A M D వచ్చేసి వన్ జీబీ అనుకుంటా graphic card. One G B, one G B కాదు guys, two G B graphic card, sorry. Okay, రైట్కి అయితే లేదు రూట్, మరి లెఫ్ట్కి అయితే ఉంది. సారీ, లెఫ్ట్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే సిటీలో దూరం వెళ్ళలేము. వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కాకపోతే ఫ్లైఓవర్ దగ్గర మళ్ళీ ఈ హైవేలోకే కలవాలి. సో ఆ పైన ఉండే ఫ్లైఓవర్ అనమాట. సో అదేదో అదో ఈ ఫ్రంట్ వచ్చే ఫ్లైఓవర్ దగ్గర అలా ఆ మౌంటైన్ దిగి వచ్చేయాలి అన్నమాట. ఓకేనా? అండ్ ఓకే ఓకే చిన్నగా ఇది వాన పడి డ్రిఫ్ట్ అవుతా ఉంది రోడ్డు.
Please make a U-turn where safe.
ఓ ఎన్నిసార్లు చెప్తాను రా వీడియోలో. ఓకే, ఇంక ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చేసినాము. ఇంకేం చూపించేది, ఇంకేం టైం ల్యాప్స్ పెట్టేదబ్బా నేను, ఉన్నీలేండి.
In eight hundred yards, turn right.
and guys, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదో నాకైతే అర్థం కావడం లేదు మీరు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదో అస్సలు తెలియదు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ అయితే చేయండి ప్లీజ్. లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. నాకు కూడా ఛానల్ గ్రోత్కి అయితే ముందుకైతే వెళ్తుంది. గ్రో అంటే త్రీ ఎయిటీ దగ్గరే కనీసం ఆగిపోయింది ఒక మూడు నెలలుగా. అంటే నా తప్పు కూడా ఉందిలేండి నేను వీడియోస్ పెట్టడం. అదండి ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసింది.
In four hundred yards, turn right.
నేనైతే వీడియోస్ పెట్టడం లేదులేండి, మూడు నెలలు ఆరు నెలలు అవుతుంది. మళ్ళీ మొన్న నుంచి స్టార్ట్ చేశాను. సో ఓకే, రన్వేకి అయితే వెళ్తే మనకైతే పోలీస్ స్టార్స్ అయితే వచ్చేస్తాయి, పోలీస్ కేసు అయితే పడుద్ది. సో దానికంటే మనం వాంటెడ్ లెవెల్ అయితే వచ్చేస్తుంది. దానికంటే ఇక్కడికి వెళ్ళి అలా తిరిగి ఇక్కడ ఒక రూట్ వస్తుంది.
Please proceed to highlighted route.
So ఆ రూట్ దగ్గర అయితే మనకి
In one hundred yards, turn right.
just runway airport అలా చూపించచ్చు. కాకపోతే అక్కడ కూడా పడుతుంది వాంటెడ్ లెవెల్, అంత భిన్న అలర్ట్ కార్ అనమాట. అదిగోండి రన్వే. ఓ ఉరి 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 నిన్నేమన్నాను రా కార్, అదే కదా, నువ్వెందుకు పరిగెత్తన్నావు రా? ఓకే ఓకే, వీడు ఏందిరా నా మీదే వస్తాడు, మళ్ళీ గుద్దితే అదొక కేసు. ఓకే, ఇక్కడ ఒక రెడ్ కార్ ఉంది. ఏంటి ఈరోజు అన్నీ మనకు రెడ్ కార్లే కనపడుతున్నాయి.
Please make a U-turn where safe.
Okay, అదే ఈ రూటే. సో ఈ రూట్లో అక్కడ దాటితే కేసులు పడిపోతాయి Actually.
In two hundred yards, turn right.
అరే ఊరికే డ్యామేజ్ అయింది కదరా, అసలు ఇది తిరగట్లేదు కారు. ఈ మట్లు ఆఫ్ రోడ్ కార్ పడిపోయింది, కేసు పడిపోయింది.
Please proceed to highlighted route.
Shit, phone open చేసి ఇప్పుడు కాప్ వాంటెడ్ లెవెల్ చీట్ అయితే వేస్తూ ఉంటాయి, ఎందుకంటే దాటేదాకా అయితే రాదు, తగ్గదు. దాన్ని మళ్ళీ పడిపోయినాయి.
Please proceed to highlighted route.
ఇప్పుడు తగ్గింది. Okay, ఇప్పుడు అయిపోయినాయి. చీట్ యాక్టివేటెడ్, మాకు తెలిసిందే. ఓకే, దాన్ని అప్పుడు వస్తున్నాడు చూడండి బండ బండ పోలీసులు.
Please Proceed to highlighted route.
Actually GTA ఫోర్లోనే బండ పోలీసులను స్టార్ట్ చేసింది. దానికి ముందు ఎర్ర కారు అనేది, ఏ Amanda car, Amanda car.
Please proceed to highlighted route.
So ఇది Actually GTA ఫోర్లో కార్స్ అన్నీ జీటీఏ ఫైవ్లో కొన్ని కొన్ని తీసుకొచ్చారు.
Please make a U-turn where safe.
ఈ కామెట్ కూడా ఉందనుకుంటున్నాను, దాంట్లో అమాండా కారు కూడా ఉంది, చాలా ఉన్నాయి మరి. ఓకే, అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా ఉన్నాను, ఇటువైపు ఊరికే ఏం చూపించేది.
In four hundred yards, turn right.
and damage అయింది కదా, So నేనైతే దాన్ని చీట్ చేశాను, డ్యామేజ్ అయితే వెళ్ళిపోయింది మొత్తం.
In four hundred yards, turn right.
so అక్కడికి వెళ్తే ఇంక మళ్ళీ wanted level అయితే పడుతుంది, ఊరికే Waste కదా. ఓకే, ఇక్కడ చూడండి ట్యాక్సీలు అయితే ఎక్కువ ఉన్నాయి. మరి వాడు గేమ్ తగ్గ పెట్టాడు.
Please proceed to highlighted route.
అరే వాడు గుద్దాడే అనుకో, నువ్వెందుకురా గుద్దావు నన్ను, అసలు నువ్వెందుకు రైట్కి వస్తున్నావు నాకు అర్థం కాలే. వరస్ట్ ఇలా బాగుంది ఇప్పుడే కదరా కారు వెనకాల బాగుంది నన్ను మళ్ళా నువ్వు గుద్దుతావు.
Please proceed to highlighted.
ఏమిరా ఏమి రా నాన్న రా రా, మళ్ళీ ఎందుకు వచ్చేది నన్ను కొట్టినావు పేటన్నా, నన్ను కొట్టింటే నీకు ఉండేదిరా, గుండు పగిలి ఉంటుంది. ఓకే
Turn right.
అట్లుంటుంది మనతోని. ఓకే ఓకే, ఇది కూడా ఒక ఎయిర్పోర్ట్లోకి వేనే. సో ఇక్కడ ఫ్లైయర్స్ అని ఉంది కదా, సో ఉండండి, ఈ ఫ్లైయర్సే మనలో జీటీఏ ఫైవ్లో కూడా తీసుకొచ్చారు.
In one hundred yards, turn right.
యాక్చువల్లీ GTA ఫోర్లో ఎక్కువ శాతం జీటీఏ ఫైవ్లోకి తీసుకొచ్చారు మరి. ఓకే, అరే ఇప్పుడేరా వెనకాల రిఫ్లెక్షన్స్ భలే ఉంది రెడ్గా అనుకున్నా, అప్పుడే వచ్చి గుద్దావు కదరా వరస్ట్.
Please proceed to highlighted route.
సో ఇప్పుడు వచ్చేసి మనం చిన్న రాబరీకి అయితే వెళ్దాం.
Turn right.
సో ఫస్ట్ ఇది తీసేద్దాం నన్ను way point, left click left click right click. Okay, మనకు దగ్గరలో ఉండేది వచ్చేసి రాబ్ చేయడానికి పబ్ కాదు, పబ్లో బౌన్సర్స్ ఉంటారు. ఇంటర్నెట్ షాప్ ఏదైతే మేలు మనకి. సో ఇంకా అక్కడికి వెళ్ళినా కలుద్దాం మిమ్మల్ని.
In.
Okay, వచ్చేసినాం మనమైతే. ఓకే ఓకే, ఇప్పుడు వచ్చి మరిద్దరు ఏదో వస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ వచ్చినాం కదా, సో ఇదే అనమాట. సో జస్ట్ పార్కింగ్ అయితే లెఫ్ట్ సైడ్లో పెట్టుకుందాం రోడ్డుకి, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ హార్న్లు కూడా చంపుతారు.
I must be so dead inside.
Okay, so ఇది వచ్చేసి మనకి ఎంటర్ ఏంటి అని అట్లా లొడలొడ. నేను అసలు ల్యాప్టాపే యూస్ చేయను, కంప్యూటర్ నేను జస్ట్ ఆఫ్ చేయడానికి వచ్చిన. ఉన్నాను నేను పెద్దగా తీద్దాం, అవసరం లే, నీకు పిస్టల్ చాలు. పడేద్దాం. వాళ్ళ డబ్బులు కానీ లేకపోతే వీని దగ్గర డబ్బులు ఉన్నాయా మరి వీని దగ్గర డబ్బులు డబ్బులు రే రెండు మూడు డాలర్లు పెట్టుకొని నీకుందుండ్రా వస్తానా. ఈ ల్యాగ్ మరీ దారుణంగా ఉందయ్యా. అరే పోలీస్ స్టార్ పడిపోయింది. కాప్స్ మనుషులు ఎవరు సావు, నువ్వేంట్రా గుండె మీద తల పెట్టుకొని చేయి పెట్టుకొని సావు నువ్వు. పద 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 ఎత్తు పోలీసుల దగ్గర లేరు, తప్పించుకోవచ్చు, జస్ట్ అట్లా వెళ్ళి తప్పించుకోవచ్చు. పద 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 పద.
Wait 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 wait, ఇక్కడ రైట్లో ఒక వే ఉంటుంది. వెయిట్ వెయిట్, ఓకే బ్రేక్ ఇది దానికి పడింది. అరే అరే తిరుగురా, అట్టు కాదురా ఇటురా. తగ్గి గ్యాస్ పోసిండ్రండి. ఆయన ఇక్కడి నుంచి కూడా వే ఏయ్ మస్టాంగ్ సూపర్గా ఉంది అయ్యా మస్టాంగ్. ఏంటిది? ఓకే ఏం లేదు. ఓకే అవే నేను చెప్పింది. అండ్ మస్టాంగ్ వేసుకుని ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోయి ఈ వీడియో అనేది ఫినిష్ చేద్దాం. ఫస్ట్ వెహికల్ తీ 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 అంతే. పద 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 పద. అరే కంట్రోల్ బాగాలేదురా, కంట్రోల్ బాగాలేదురా, కంట్రోల్ బాగాలేదురా. అయ్యయ్యో అస్సలు కంట్రోలే లే ఈ కార్కి. యాక్చువల్లీ నేను లెఫ్ట్కి ఫుల్ తిరగాలి అనుకుంటున్నాను. ఓకే సారీ బ్యాక్ అయితే వెళ్ళాలి. పద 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 పద. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫ్లైఓవర్ ఎక్కాలి. ఫ్లైఓవర్ అదేనా? అదే. పద పద. ఇక్కడ పోయి తిరుక్కోవాలి మరి, చూద్దాం. అరే యాడ్రా, హో షిట్, బ్యాక్ అయితే ఉంది. ఇదే గైస్ నాకు కన్ఫ్యూజన్ ఈ ఫ్లైఓవర్లే. ఏ మా జస్ట్ మిస్ గైస్, మొత్తం పేలిపోయింది అది. ఓకే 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 ఇక్కడైతే రైట్ తిరగాలి. అరే ఎందుకురా అడ్డాలు వస్తారు? అరే ఇది వరస్ట్ కార్ రా అసలు, అది కూడా డ్యామేజ్ చేయకపోతే నువ్వు ఇంకేం కార్ చెప్పమ్మా, బోడి కారు. అరే నేను ఒకటి కొడితే ఒకటి షూట్ చేస్తున్నాడు వీడు. నేను ఫోన్ ఓపెన్ చేసి లెఫ్ట్ క్లిక్ కొడితే వీడు డైరెక్ట్ షూట్ చేస్తున్నాడు. ఎఫ్ఐబి కార్, బుఫెల్లో కార్ ఇది. ఇది ఫ్రాంక్లిన్ దగ్గర ఉంటుంది జీటీఏ ఫైవ్లో, మీరు చూసుకోవచ్చు మరి. సో దీన్ని నేను దీ ఈ జర్నీ నేను కూడా నేను టైం ల్యాప్స్లో పెట్టేస్తాను మరి.
ఓకే, దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఓకే, ఎందుకండి మన రెండు కార్లు అయితే ఇక్కడే ఉన్నాయి. ఓకే గాయ్స్, ఈ కార్ అయితే ఇక్కడ పెట్టేసి ఒకసారి ఆ కార్ సౌండ్ అయితే చూపిస్తాను మీకు. ఎక్కరా కారు ఇప్పుడు చూడండి, అసలు సూపర్ వస్తుంది మీకు. ఒకసారి దీనికి ఫైర్ అయితే చూపిస్తాను ఎట్లది. వన్ సెకండ్ అయితే ఒకసారి బ్యాక్ పోయి రావాలి. అద్దో ఫైర్ అయితే వచ్చింది సరే, అలా ఉంటుంది మనతోని. యాక్చువల్లీ నేనైతే గ్యారేజ్ మోడ్ అయితే వేసాను. గ్యారేజ్ మోడ్ కాదు, అదే షోరూమ్ మోడ్. జీటీ ఫోర్లో అసలు ఉండదు కార్లు కొనేకి. సో ఇది వచ్చేసి దీనికి అసలు రాదా ఫైర్ అనేది, అదనమాట, అసలు రాదు. చూస్తున్నారు కదా, జస్ట్ అలా డ్రిఫ్ట్ కొడుతుంది అంతే. ఇది కూడా ఎక్కువ స్పిన్ కాదనమాట, జస్ట్ మామూలు రెగ్యులర్ ఫ్యామిలీ కార్స్ ఎలాగో అలాగనమాట. సో చూసారు కదా గాయస్ ఈరోజు ఎపిసోడు. సో మరి ఈరోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ లైక్ రూపంలో చూపించండి. సో ఓకే గాయస్, ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, see you guys.